గంగా కావేరి సిడ్స్ వారి సూపర్ బోల్ ప్లస్ పై క్షేత్రస్థాయిలో పరిశీలన. ఆదిలాబాద్ జిల్లాలో సత్నాల మండలంలోని జామిని గ్రామంలోని డి ప్రహ్లాద్ రైతు పంట చేన్లో గంగా కావేరి సీడ్స్ వారి జీకే సూపర్ బోల్ ప్లస్ పై క్షేత్రస్థాయి పరిశీలన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సుమారు 397 మంది రైతులు రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జోనల్ మేనేజర్ అనిల్ కుమార్ వచ్చి పాల్గొనగా, రైతులతో మాట్లాడుతూ గంగా కావేరి సీడ్స్ వారి సూపర్ బోల్ ప్లస్ విత్తనంపై రైతులకు వ్యవసాయ క్షేత్రం వివరించారు. ఈ కార్యక్రమంలో ASM గాలి రవీందర్, sales executive M Swamy, S Venugopal, MDO Shravan, Suresh, Vijay తదితరులు పాల్గొన్నారు.
बोल रहे थे अभी, साथिस्तान तेरा का।
పత్తులకు రేటు లేదా?
हाँ, दिखा, उधर फोन में बात कर रहा, ड्राइविंग चला रहा। अबे बाहर का
जमा
కావాలంటున్నారు. ఏ విత్తనం ఇది? గంగా కావేరి, గంగా కావేరి సూపర్ బోల్, గంగా కావేరి సూపర్ బోల్ అనే విత్తనము. ఎందుకంటే ప్రతి రైతులు ఇది కావాలని అడుగుతున్నారు. కారణం ఏంటంటే, ఒకటి దీనికి ఉన్న లక్షణాలు ఏంటంటే, కింది నుంచి పై వరకు ఒకటే కాయ సైజు ఉంటుంది. పెద్ద పెద్ద సైజు కాయలు ఉంటాయి, కింది నుంచి పై వరకు ఉంటుంది. తర్వాత రిజనరేషన్ ఎక్కువ, పునరుత్పత్తి శక్తి ఎక్కువ. ఎందుకంటే మన వర్షాలకు అన్ని కొట్టుకుపోయినాయి, కానీ ఇది మళ్ళా వచ్చి క్యూర్ అయ్యి మళ్ళా రావడం అయింది. ఆల్మోస్ట్ 15, 14 క్వింటాల పత్తి ఉంది మనకు వచ్చే పత్తి. సో తర్వాత పచ్చదోమ, పేనుబంక, ఆకుముడత ఇవన్నీ కూడా తట్టుకునే శక్తి ఎక్కువ ఉంటుంది. దీనిపైన ఆకుపైన నూగు ఉంది. మీరు పత్తి చూసారనుకోండి, పత్తి ఇది తీస్తే పత్తి తీయడం కూడా చాలా ఈజీగా ఉంది. ఒక్కొక్క గింజలో మీకు ఏంటంటే పత్తిలో ఎంత క్వాలిటీ పత్తి ఉందో చూడండి. ఈ పత్తి చూడండి ఎంత బాగుందో. ఒక్కొక్క దాంట్లో ఏమవుతున్నాయంటే దాదాపు 8 నుంచి 9 గింజలు ఉంటున్నాయి. మీరు చూడండి వెయిట్ ఎట్లా వస్తుందో. అంటే ఐదు పచ్చలు వస్తున్నాయి ఒక్కొక్క దానికి, ఐదు పచ్చలు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. ఐదు పచ్చలు అంటే ఇది ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. ఐదు పచ్చలు. ఒక్కొక్క దాంట్లో ఎనిమిది గింజలు. అంటే 40 నుంచి 45, 9, 45 గింజల వరకు వస్తుందంటే పత్తి తూకం ఎక్కువ వస్తుంది. మార్కెట్లో ఇప్పుడు మన రేట్లు, పత్తికి రేట్ లేదు మేజర్గా. సో ఇప్పుడున్న పరిస్థితులల్లో మనకు వెయిట్ దిగుబడి ఎక్కువ వస్తే మార్కెట్లో రైతులకు కూడా ఏంటంటే మనకు ఒక మంచి ఇది ఉంటుంది అన్నట్టు. సో రైతుల కోసం తీసిన కంపెనీ అన్నట్టు. నేను అక్కడ మీ పెట్టిన
అవునవును, పెట్టు.
డయాస్ మీద మంచిగా మాట్లాడతా. కంపెనీ ఏంటి, కంపెనీ గురించి ఇది. ఈ రకం కాక మన దగ్గర ఇంకో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి బల్దేవ్ అనే రకం ఉంది, విష్ణు అనే రకం ఉంది. బల్దేవ్ కూడా పెద్ద సైజ్ కాయలు వస్తాయి. అది కూడా కింద నుంచి పై వరకు ఒకటే సైజ్ కాయ ఉంటుంది. ఆకుపైన నూగు ఉంటుంది, రసం పీల్చే పురుగును తట్టుకుంటుంది, వర్షభావాన్ని తట్టుకుంటుంది. ప్లస్ ఎక్కువ వర్షాలు వచ్చినా కానీ తట్టుకునే శక్తి ఎక్కువ ఉంటుంది.
ఈ మోనోపోడియలు ఏంటంటే కింద వచ్చే మోనోపోడియలు రెండు లేదా మూడు, ఎందుకంటే స్టాండర్డ్ మొక్క స్టాండర్డ్గా నిలబడుతుంది అన్నట్టు. నిలబడేటందుకు, మొక్కకు పొటెన్షియల్ ఇచ్చేటందుకు. తర్వాత ఏంటంటే దగ్గర దగ్గర కాపు ఉంటుంది. కాపు కూడా ఏంటంటే కాయలు అనేది సీరియల్గా ఒక వరుసగా ఒకదాని వెంబడి ఒకటి వస్తుంటాయి, దగ్గర దగ్గర కాపు వస్తుంది. తర్వాత చూసారు కదా మీరు, కాక సూపర్ బౌల్ ప్లస్ అక్కడ రాశారు చూసారా? దూది పింజ కూడా ఎక్కువ ఉంటుంది. పింజ నాణ్యమైన పింజ, నాణ్య స్టేపుల్ కూడా ఎక్కువ ఉంటుంది. ప్లస్ మీకు ఏంటంటే స్పేసింగ్ కూడా మీరు దూరం దూరం కాకుండా మీడియంగా ఎంత పెడతారు మీ దగ్గర జనరల్గా?
ఒక్కడికొకటి.
4x1?
4 by 1.5 feet, 1 feet, 1.5 feet,
1.5 ఉంటుంది. ఇంకా తక్కువ పెట్టుకున్నా కానీ మనకి ఏంటంటే ఎక్కువ మొక్కలు వస్తాయి. మొక్కలు రావడం వల్ల ఇబ్బంది ఏమి ఉండదు. ఎందుకంటే ఇవాళ రేపు ఉన్న పరిస్థితులకి ఏంటంటే మనకు ఎంత తొందరగా పత్తి అయిపోతే మళ్ళీ తీసి ఇంకోటి మొక్కజొన్న కానీ వేరే కానీ వేసుకోవాలి. రైతులకు వర్షాలతోటి వీటితో ప్రాబ్లం ఎక్కువైంది కాబట్టి పత్తి రాగానే తీసేసి మళ్ళీ వేసుకోవాలి. తక్కువ డ్యూరేషన్లో ఉండాలి. ఇది తక్కువ రోజులలో వచ్చేస్తుంది మీకు. 135, 140 రోజులలో సూపర్ బౌల్ వచ్చేస్తుంది, ఇంటికి వచ్చేస్తుంది. పత్తి 1-2 క్వింటాలు 1-2 సార్లు తీయచ్చు, పత్తి ఇంకా అయిపోతుంది. సో మనకేంటంటే ఎక్కువ లాంగ్ డ్యూరేషన్స్ ఉన్నాయనుకో, వేరే కంపెనీస్ పెద్ద లాంగ్ డ్యూరేషన్స్ అవి తోటి ప్రాబ్లం అన్నట్టు. ఎవరు మీరు? 40 సంవత్సరాలు ఏదో చిన్న నిన్న మొన్న వచ్చిన కంపెనీ కాదు. ఒక 40 సంవత్సరాల నుంచి మార్కెట్లో మన రైతుల కోసం స్థాపించబడ్డ కంపెనీ ఇది. మన తెలంగాణ వాళ్ళు కేశపట్నం, కరీంనగర్ జిల్లా కేశపట్నం, పెద్ద ఐడియా ఉందనుకుంటా మీకు. కరీంనగర్ జిల్లా కేశపట్నం, హుజురాబాద్ దగ్గర. అక్కడ వాళ్ళు ఒక రైతు నరసింహారెడ్డి గారు అని చెప్పేసి ఆ రైతు స్థాపించారు. మొట్టమొదలు జొన్నల ద్వారా ఈ విత్తనాన్ని ఈ కంపెనీని స్టార్ట్ చేశారు. అలా అంచెలంచెలుగా గడ్డి జొన్నల ద్వారా స్టార్ట్ చేశారు. అలా అంచెలంచెలుగా పెరుగుకుంటా 40 ఏళ్ళ నుంచి ఏం చేశారంటే, కొత్త కొత్త రకాలు తీసుకున్నారు.
రైట్ మరి.
ఫస్ట్ ఏం చేశారంటే వీళ్ళు పొద్దుతిరుగుడు పువ్వు ఐడియా ఉందా అందరికి?
మీ పడతల వాడాలా సార్? టైం వచ్చేసినాక పైన పడితే 1500 కిరాయి చెప్పాలి.
గంగా కావేరి వాళ్ళు ఇచ్చారు దాదాపు మన రైతులకు ఖచ్చితమైన మంచి రకాలైన విత్తనాలు ఇవ్వాలనే ఉద్దేశంతో గంగా కావేరి వాళ్ళు ఏం చేస్తారంటే పత్తి విత్తనాలు తీస్తారు.
ఇగో రండి.
మంచి మంచి రకాలు, కొత్త రకాల విత్తనాలు తీస్తారు. ఫస్ట్ మీకు విజయ్ అని అవన్నీ ఉండేది. తర్వాత దాని నుంచి మనం ఇప్పుడు ఏం చేస్తామంటే సూపర్ బౌల్ అని రకం ఇప్పుడు మీరు చూస్తారు కదా, సూపర్ బౌల్ అనే రకం, బల్దేవ్, తర్వాత విష్ణు అనే రకాలను మీకు పత్తి విత్తనాలు ఇవ్వడం జరిగింది. మార్కెట్లో ఇచ్చిన ప్రతి ప్రదేశంలో కూడా దాదాపు 5 ఏళ్ల నుంచి ఈ విత్తనాలు అన్ని ఏరియాలో కావాలని అడుగుతున్నారు. గంగా కావేరి బల్దేవ్ కావాలంటున్నారు, గంగా కావేరి సూపర్ బౌల్ కావాలంటున్నారు. ఈ సూపర్ బౌల్ ఎందుకు అంటే మీరే చూసారు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఈ క్షేత్ర ప్రదర్శనకు మిమ్మల్ని అందరినీ పిలిపించింది కారణం ఏంటంటే మీరు లైవ్గా చూడాలి, ఇన్ని రోజులు వర్షానికి తట్టుకొని హైబ్రిడ్ ఎలా నిలబడిందో.
హైబ్రిడ్ అనేది మిగతా రకాలన్నీ చూసారు. ఇప్పుడు ఒక రైతు చెప్పాడు నాకు, సార్ నేను వేరే 659 వేసాను, మొత్తం పోయింది అని అన్నాడు. సార్ మొత్తం పోయింది, వర్షానికి ఇది అయిపోయింది అన్నాడు. కానీ మన రకం ఏంటంటే రిజర్వేషన్ ఎక్కువ. ఏంటంటే పోయినా కానీ మళ్ళా కాపొచ్చి మళ్ళా పూత, మళ్ళా పింద, మళ్ళా కాపొచ్చేందుకు అవకాశం ఎక్కువ ఉంటుంది. సూపర్ బౌల్ అనే రకం మీరు, నేను లక్షణాలు చెప్తాను. ఇది చూసారనుకోండి, మీకు కాయ కూడా కింద నుంచి పై వరకు రెండు మోనోపోడియాలు వస్తున్నాయి. ప్లస్ మొక్క కూడా స్టెబిలిటీగా నిలబడుతుంది. వేరు వ్యవస్థ దృఢంగా ఉంటుంది. వేరు వ్యవస్థ అనేది ఖచ్చితంగా మంచి పడిపోకుండా ఉంటుంది. కాయ సైజు కూడా మీరు కింద నుంచి పై వరకు ఒకటే సైజు కాయ ఉంది. మీరు చూస్తారనుకుంటా ఇప్పుడు కాయ సైజు కూడా నెంబర్ 1 కాయ సైజు ఉంది. కింది నుంచి పై వరకు ఒకటే సైజు కాయ ఉంది. పగిలినా కానీ, పత్తి పగిలినా కానీ మనకేంటంటే ఈజీగా తీసుకునే కెపాసిటీ ఉంటుంది దీంట్లో. ఒక్కొక్క పచ్చకి వచ్చేసి దాదాపు 8 నుంచి 9 గింజలు వస్తున్నాయి. అంటే తూకం ఎక్కువ వస్తుంది. 6 నుంచి 6.5 గ్రాముల వరకు ఒక్కొక్క కాయ వస్తుంది. అటువంటి 5 పచ్చలు ఉంటున్నాయి. ఒక్కొక్క కాయలో 5 పచ్చలు, అంటే 5 పచ్చలలో 8 గింజలు, 40 గింజలు వస్తున్నాయి. అంటే వెయిట్ ఎంత వస్తుంది? అట్లా చెట్టుకు వచ్చేసి దాదాపు 70 నుంచి 80 కాయల పైన ఉన్నాయి. సో 10 నుంచి 12 క్వింటాలు అయితే గ్యారంటీ మీరు. దీని తర్వాత మళ్ళీ వస్తుంది పెట్టుకుంటే. సో గంగా కావేరి ఇదే కాక మన దగ్గర బల్దేవ్ అనే రకం ఉంది, ఇంకొక రకం. ఆ రకం కూడా చాలా బాగుంటది, పెద్ద సైజ్ కాయ. అది వేసిన వాళ్ళు ఇంకా పెద్దగా ఉంటుంది సైజ్ కాయ, అది కూడా అడుగుతారు. ఇది కూడా పెద్ద సైజ్ కాయ వస్తుంది. కాకపోతే ఏంటంటే మీరు ఒక రైతు ఇంతకుముందు ప్రశ్నించాడు నన్ను, సార్ కొంచెం ఇదేందన్నాడు. ఇప్పుడు ఏమైందంటే వర్షాలకు తట్టుకొని ఒకసారి పూత వెళ్ళిపోయింది, ఒకసారి పోయింది, రెండోసారి పోయింది, మూడోసారి వచ్చేవరకు ఎవరికైనా అంతే, వయసు పెరుగుతుంటే కొద్దీ ఆటోమేటిక్గా మన మనిషి శక్తి కూడా తగ్గిపోతుంటది. ఫస్ట్ శక్తి ఉన్నంత తర్వాత ఉంటుందా? ఉండదు. సో కొంచెం ఇదైంది. కాకపోతే ఏంటంటే నెంబర్ 1 పెద్ద సైజ్ కాయ వస్తుంది. దీని విషయంలో ఎటువంటి డోకా లేదు, నేను హామీ ఇస్తున్నా. మీరందరూ గంగా కావేరి సూపర్ ఎక్కడ తెచ్చుకుంటారు విత్తనాలు? ఆదిలాబాద్ లో తెచ్చుకుంటారు. ఆదిలాబాద్ లో మీరందరూ కూడా మన గంగా కావేరిని అడగండి. మన ఎంప్లాయీస్ ఉంటారు. గంగా కావేరి క్వాలిటీ కంపెనీ 45 దీనిలో వచ్చి తెలంగాణ ఇండియన్ ఎంఎన్సి కంపెనీ ఇది. ఇదేంటంటే మీకు అన్ని రకాలుగా బయటికి వెళ్ళిపోయే రకం కాదు కంపెనీ. 45 నుంచి ఇవాళ కొత్త కంపెనీలు వస్తున్నాయి, వచ్చి ఇవాళ ఉంటాయి, రేపు పోతున్నాయి. తర్వాత ఇంకోటి ఏంటంటే చాలా మంది ఇప్పుడు హెచ్డిబిటి అంటున్నారు, ఆర్ఆర్బిటి వేస్తే బాగుంటుంది అని అంటున్నారు. ఆర్ఆర్బిటికి దిక్కు దివానం లేదు. దానికి ఏంటంటే దానికి కర్మ లేదు, కర్త లేదు. దిగుబడి రాకపోతే ఎవరిని అడుగుతావు? ఆర్ఆర్బిటి వేసుకొని రైతుకు ఆల్రెడీ ఇప్పుడే మనకు రేట్ లేదు, పత్తికి రేట్ లేదు. రేట్ లేక దిగుబడి రాక పత్తిని వదిలేసుకొని పోవడం అంటే అది చాలా కష్టమైన పని.
ఆర్ఆర్బిటికి బిల్లు ఇయ్యరు, ఏమి ఇయ్యరు. అటువంటి విత్తనాలు వాడడం కూడా వేస్ట్ నన్ను అడిగితే. దానితోటి భూమిలో ప్రాబ్లం, సారవంతం, ఇదంతా అవగాహన లేక ఏంటంటే ఒకటే ఒకటి చూసుకుంటున్నాం మనం. ఏంటంటే సార్ మందు కొడుతున్నాం, మందు కొడితే మాకు గ్లైసిన్ కొడతాము, గ్లైసిన్ కొట్టగానే కలుపు అంతా అయిపోతుంది, మేము ఆ విత్తనం వేసుకుంటే బాగుంటుంది, మంచిగా ఉంటుంది కదా సార్, మాకు లేబర్ తగ్గుతుంది, అది ఇది అని అంటున్నారు. కానీ తర్వాత జరిగే పర్యవసానాలు మీరు అందరూ ఆలోచించాలి. ఎందుకంటే భూమి లోపల సారం దెబ్బతింటది, భూమి లోపల తేమ శాతం దెబ్బతింటది, భూమి లోపల కొన్ని రకాలైన రెసిడ్యూస్ ఏర్పడతాయి. ఏర్పడి దాని భూమిని నాశనం చేసి రేపు ఏ పంట వేసుకునేటందుకు అవకాశం ఉండదు. దయచేసి నా మాటిని మనము BT 2 government మనము ఇబ్బందులు పడొద్దని చెప్పేసి నా ఉద్దేశం అది. అంతే. నేను చెప్పేది మీ రైతులందరికీ చెప్పేది ఏంటంటే అన్ని రకాల అది వచ్చింది ఇది వచ్చింది అని కాదు. అర్థమైందా? ఈ కార్యక్రమం ఇంతటితో ముగిస్తున్నందుకు ఇస్తున్నాను. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అయిపోయింది ఇప్పుడు.
సంతోషం అండి. ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నా. ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమానికి వచ్చిన రైతులందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.